నమస్తే గారు, మైసూరు అంబులెన్స్ డ్రైవర్ అన్న, ఉమ్, అంబులెన్స్ రైట్ సైడ్ వెళ్ళాలి, పబ్లిక్ లెఫ్ట్ సైడ్ జరగాలి అని అన్నకి చెప్పాను. అన్న చాలా హ్యాపీ అయ్యాడు. చాలా మంచి ఆలోచన అన్న. నేను ఈ రోజు నుంచి రైట్ సైడే మెయింటైన్ చేస్తానని అంబులెన్స్ మైసూర్లో డ్రైవర్ అన్న చెప్తున్నాడు. దయచేసి మీరందరూ కూడా లెఫ్ట్ కి జరగాలి, అంబులెన్స్ కి రైట్ సైడ్ దారి.
వినోద్, ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్న కింగ్ జార్జ్ హాస్పిటల్ కేజీహెచ్ హాస్పిటల్లో ఉన్నాం. మరి ఇక్కడ విశేషం ఏంటంటే విశాఖపట్నం నుంచి వెళ్ళి ఈరోజు హైదరాబాద్లో స్థిరపడిన మరి స్టంట్ మాస్టర్ బద్రి అంటే అందుకో అంటే రామ్ లక్ష్మణ్లు ఎవరైతే ఉన్నారో ఫైట్ మాస్టర్లు, మీరందరూ కూడా ఈరోజు ఒక అవేర్నెస్ కార్యక్రమానికి మరి శ్రీకారం చుట్టారని చెప్పాలి. మరి ఆ యొక్క శ్రీకారం చుట్టిన బద్రి గారు ఎవరైతే ఉన్నారో మరి ఆయన ఒకటే అంటున్నారు, మరి అంబులెన్స్లో వెళ్ళేటప్పుడు వాహనదారుడు ఎలా వెళ్ళాలో తెలియట్లేదు. బండి మీద వెళ్ళినప్పుడు వెనకాతల అంబులెన్స్ సైరన్ కొట్టుకుంటూ వస్తున్నప్పుడు లెఫ్ట్కి వెళ్ళాలా రైట్కి వెళ్ళాలా ఇన్ని సందిగ్ధంలో పడిపోతున్నప్పుడు కొన్నిసార్లు సిగ్నల్ పాయింట్ దగ్గర ఉన్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. వారికి కూడా ట్రాఫిక్ని ఎటు మళ్లించాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. దాని అంతటికీ కారణం ఏంటంటే సరైన అవేర్నెస్ లేకపోవడం. మరి బైకులు, ఆటోలు, కార్లు, లారీలు, బస్సులు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటిని నడిపే వాహనదారుడికి సరైన అవగాహన లేదని చెప్పాలి. ఈ అవగాహన లేకపోతే ఏంటి నష్టం అని అంటే లోపల ఉన్న అంబులెన్స్లో ఉన్న ఆ టైంలో ఉన్న ఎమర్జెన్సీ పేషెంట్ ఎవరైతే ఉన్నారో మార్గ మధ్యలో చనిపోతే దాని బాధ్యులు ఎవరు? ఆ బాధ్యులు మనం ఏం చేస్తున్నామంటే హాస్పిటల్లో తీసుకెళ్ళిన వెంటనే బెడ్ మీద వేసినట్టు చనిపోతుంటే హాస్పిటల్ సిబ్బంది మీద తోసేస్తున్నాం, అక్కడ ఉన్న నర్సుల మీద డాక్టర్ల మీద తోసేస్తున్నాం. ఇది ఎక్కువ కరెక్ట్ కాదు కనుక దాని విషయంలో ఏం చేస్తే బాగుంటుంది? బద్రి గారు ఇచ్చిన ఆలోచనలు, బద్రి గారికి వచ్చిన తలంపులు ఏవైతున్నాయో అవి ఈరోజు మనతో పాటు మరి చర్చించడానికి అనేక మంది అంబులెన్స్ డ్రైవర్లు, మన మహాప్రస్థానం టీం లీడర్లు, అలాగే మరి ఏపీసీఏ నుంచి రీసెంట్గా విశాఖ జిల్లాకు ఉన్నారు మరి రాజశేఖర రెడ్డి గారితో పాటు మరి వన్ జీరో ఎయిట్ స్టాఫ్ కూడా మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. రైట్ సార్, చెప్పండి, అసలు మీరు అంబులెన్స్ డ్రైవర్ ఎప్పటి నుంచో సీనియరు, మరి ఆ బాధలు కష్టాలు మీకే తెలుస్తాయి. హైదరాబాద్ నుంచి స్టంట్ మాస్టర్ బద్రి గారు ఇచ్చిన పిలుపు వాంగ్మూలం మేరకు ఈరోజు మళ్ళీ మీడియా అంతా చైతన్యం అయింది. అంటే దానికి కారణాలు ఏంటంటే పబ్లిక్ కొన్నిసార్లు తెలియక మీరు సైరన్ కొట్టుకుని వస్తున్నప్పుడు అది లెఫ్ట్కి వెళ్ళాలా రైట్కి వెళ్ళాలా కన్ఫ్యూజన్లో కూడా పడిపోతారు. అలాగే వాళ్ళది తప్పని అనడానికి లేదు, వీళ్ళందరిది ఎవరిది తప్పైనా సరే లోపల పేషెంట్ ఒకవేళ అనుకున్న సమయానికి మనం చేర్చకపోతే చనిపోతే బాధ్యత ఎవరిదంటే ఒకసారి డ్రైవర్ మీద తోసేస్తారు, లేదంటే హాస్పిటల్లో ఉన్న సిబ్బంది మీద తోసేస్తారు. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది, అసలు ఎలాంటి అవేర్నెస్ కలిగిస్తే బాగుంటుంది?
ముందుగా బద్రి గారికి తీసుకున్న కార్యక్రమానికి మా వంతు కూడా సహాయము మాకు సహాయం చేస్తే బాగుంటుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో చాలా ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉన్నది సార్. మేము ఎన్నో కేసులు, సీరియస్ కేసులు ఉంటాయి. మేము ఏ ఏ పరిస్థితిలో వస్తున్నామో పబ్లిక్ తెలియదు. ఒకరు లెఫ్ట్ నుండి దూరిపోతారు, ఒకరు రైట్ నుండి దూరిపోతారు. మా అంబులెన్స్ అనేసి కూడా ఇంతకు ముందు అయితే సైడ్ అని ఇచ్చేవారు. ఇప్పుడు ట్రాఫిక్ సిగ్నల్స్లో కూడా సై సైడ్ ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. మేము ఏదో సైడ్ రూట్స్ చూసుకొని వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. చాలా కొన్ని చాలా వరకు కేసులు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ప్రాణాపాయ కేసులు కూడా ఉంటాయి. అటువంటప్పుడు మేము టేక్ చేయడము, దాన్ని తీసుకెళ్ళడము చాలా సమయం ఎక్కువగా పడుతుంది. దాన్ని మేము చాలా సఫర్ అవుతున్నాము. దీన్ని ఇచ్చేయడానికి కొద్దిగా అవేర్నెస్ పబ్లిక్ సహాయం చేస్తే మేము వీలైనంత త్వరగా మేము హాస్పిటల్ చేరుకునే ప్రయత్నం చేస్తాము. దానికి పబ్లిక్ సహాయము ఈ మీడియా చూసైనా సరే మాకు కంపల్సరీగా మాకు సైడ్ ఇస్తే, అంబులెన్స్ వస్తుంది అనేసి అనే కాన్సెప్ట్ సైడ్ ఇస్తే మేము త్వరగా కేసు హాస్పిటల్కి రీచ్ అయ్యే ప్రయత్నం చేసి గోల్డెన్ అవర్ ఏదైతే ఉందో దాన్ని పేషెంట్ తాలూకు విలువని టైం సమయాన్ని తగ్గించి త్వరలో హాస్పిటల్కి చేర్చే ప్రయత్నం అయితే మేము వంతు సహాయం చేయడానికి మేము చాలా సహకరిస్తాం సార్. ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ ట్రాఫిక్ ఇబ్బంది వల్ల. మరి కొన్ని కేసులకి మీరన్నట్టుగా అంబులెన్స్ నిర్లక్ష్యం వల్ల వస్తున్నది. అది మా నిర్లక్ష్యం అయితే కాదు సార్. జనాలు పబ్లిక్ అవేర్నెస్, పబ్లిక్ సైడ్ ఇవ్వలేని కారణం వల్ల, ట్రాఫిక్ అంతరాయం కారణంగా, అలాగే రోడ్డు మీద చాలా స్పీడ్ బ్రేకర్స్ గట్టా ఎక్కువైపోయాయి సార్. అవి చాలా టైము టేకింగ్ తీసుకుంటారు సార్. అందుకని ఒక కొన్ని కేసులు ఎక్కడో ఒకటి రెండు ఏమన్నా మిస్ అయితే అవ్వచ్చు. దానికి పబ్లిక్ సహాయక కావాలని అని చెప్పి మా one zero eight ambulance staff తరపున అందరి తరపున మేము కోరుతున్నాం సార్.
మీ పేరు చెప్పండి.
నా పేరు పరమేశ్వరరావు సార్. విశాఖపట్నంలో డ్రైవర్గా చేస్తున్నాను సార్. గత ఇరవై సంవత్సరాలు బట్టి ఇదే వన్ జీరో ఎయిట్ సర్వీస్లో చేస్తున్నాను సార్.
రైట్ పరమేశ్ గారు, అంటే కొన్ని సందర్భాల్లో పేషెంట్ దగ్గర నుంచి మీకు ఆన్లైన్ కాల్ వస్తుంది. కాల్ వచ్చినప్పుడు రీచ్ అవ్వడానికి మీరు వెళ్తారు. వెళ్ళే సమయానికి కొన్ని సందర్భాల్లో ఈ ట్రాఫిక్ ఇబ్బంది అవడం వల్ల సిగ్నల్ పాయింట్ల దగ్గర కూడా వాళ్ళు సిగ్నల్ క్లియర్ చేయరు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అంత కూడా అవగాహన కూడా వాళ్ళకే ఉండదు. అలాంటప్పుడు పేషెంట్ దగ్గరికి వెళ్ళే సమయానికి, అంటే అక్కడ ఎవరికైతే ఇంజూరీ జరిగిందో వెళ్ళే సమయానికి చచ్చిపోయే అవకాశాలు ఉంటాయి. ఆ సమయంలో కూడా పబ్లిక్ రివర్స్ అవుతుంటారు. కొన్ని సందర్భాల్లో అంబులెన్స్ లేడీస్ లేటుగా వచ్చిందంటే రివర్స్ మన మీద కూడా అవుతుంది. అటువంటి సందర్భాలు ఎప్పుడైనా మీకు వచ్చాయా?
చాలా తక్కువ సార్. కానీ పబ్లిక్ పోలీసుల వారు మాత్రం చూస్తే నేటికి కూడా నాటి నుండి నేటి వరకు కూడా పోలీసు వారి సహకారం అయితే అంబులెన్స్ సైరన్ కానీ ఏదైనా సైరన్ కానీ ఉంటే వాళ్ళు వచ్చి క్లియర్ చేసే ప్రాబ్లం అయితే క్లియర్ చేస్తారు సార్. పోలీసు నుండి మాకు సహాయ సహకారాలు ఉన్నాయి. పబ్లిక్ మాత్రం కొంచెం వాళ్ళకి ఏం జరుగుతుందో, బండి అసలు అంబులెన్స్ ఎందుకు వెళ్తుందో ఏంటనేది వాళ్ళకి అనవసరమైన విషయం. కొద్దిగా ఇబ్బంది పడి మాకు చాలా అవి కూడా చాలా తక్కువగా జరుగుతుంటాయి సార్. జరగలేదని సార్ మేము పూర్తిగా అయితే చెప్పలేము సార్.
కొన్నిసార్లు పరమేశ్ గారు, మేము కూడా అంది అంటే వేలో వెళ్తున్నప్పుడు కొన్నిసార్లు పబ్లిక్లో ఎక్కడైతే ట్రాఫిక్ ఉందో సిగ్నల్ పడి అలా ఉండిపోతుంది. ఉండిపోయినప్పుడు ఒకవేళ సిగ్నల్ ఇచ్చినప్పటికీ కూడా, పోలీసులు సిగ్నల్ ఇచ్చినప్పుడు కూడా చలానాలు ఎక్కడ పడిపోతాయని చెప్పి ముందున్న ఫ్రంట్ ఉన్న ఆటో డ్రైవర్లు, బైక్ డ్రైవర్లు తీయట్లే బళ్ళు. మరి దానికి ఏం చెప్తారు మీరు అలాంటప్పుడు?
అది పక్కగా భయం అయితే ఉంది సార్. ఇంతకు ముందు అంటే ఏపీ ఏపీసీఓ లేకపోతే ఏఎస్ఐ గారు ఆఫ్ చేశారు. ఇప్పుడు వాళ్ళు అంబులెన్స్ వస్తుందని అని చెప్పి వాళ్ళు ప్రెస్ అయ్యి మూవ్ అయ్యి వెళ్తే కెమెరాలు, సీక్రెట్ కెమెరాలు ఎక్కడైతే తీసి వాళ్ళకి ఫైన్లు పడతాయని భయం కూడా వాళ్ళలో చాలా ఎక్కువ ఉన్నది సార్. అందువల్ల ఇవ్వలేని పరిస్థితి ఉన్నది సార్. వాళ్ళు కూడా మేము అర్థం చేసుకునే పరిస్థితిలో అయితే ఉన్నాం సార్.
రైట్ వినోద్, మరి మనతో పాటు చాలామంది అంటే ఎవరైతే ఉన్నారో తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఇది కూడా ఒక ప్రధానమే. ఒకవేళ గర్భవతి సడన్గా ఒకవేళ పికప్ చేసుకుని ఒకవేళ తీసుకెళ్ళినప్పుడు ఏమైనా ఒకవేళ ఎమర్జెన్సీ అయితే వాళ్ళ పరిస్థితి ఏంటి? మార్గ మధ్యలో తల్లి చనిపోవాలి, బిడ్డ చనిపోవాలి. అలాంటి యొక్క వ్యక్తులు కూడా, అటువంటి స్త్రీలు కూడా మరి ఈరోజు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఎవరైతే పైలట్లు ఉన్నారో వాళ్ళు ఆన్ the స్పాట్లో సంబంధిత గవర్నమెంట్ హాస్పిటల్కి చేర్చడం, వారు బాధ్యత తీసుకొని వారు ప్రాణాలకు కూడా పక్కన పెట్టి వారు కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. వారు కూడా మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఒక తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్గా మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఏంటి మీరు పడుతున్న బాధలు ఏంటి?
నేను గత పది సంవత్సరాల నుంచి తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్లో చేస్తున్నానండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్లో ఇంతకుముందు డెలివరీ అయిన వాళ్ళనే తీసుకెళ్ళే వాళ్ళం అండి. ఇప్పుడు అది కాక మాకు ఎస్ఆర్పిడబ్ల్యూ, హెచ్ఆర్పిడబ్ల్యూ కేసులు కూడా అప్పచెప్పారు. అంటే ఎస్ఆర్పిడబ్ల్యూ, హెచ్ఆర్పిడబ్ల్యూ అంటే ఐరన్ సుక్రోజ్ ఎక్కించుకోవడానికి ఎవరైతే గర్భవతులు ఉంటారో వాళ్ళు ఇంటి నుంచి హాస్పిటల్కి గ్లూకోజ్ గట్రా ఎక్కించుకోవడానికి ఈ వెహికల్స్ అనేవి ఏర్పాటు చేశారండి. మాకు కాల్స్ వచ్చినా కానీ మేము అలర్ట్ అయ్యి అక్కడికి ఆశా వర్కర్ల దగ్గరికి వెళ్ళి ఎవరైతే పేషెంట్ ఉన్నారో ఆ పేషెంట్ తీసుకురావడానికి అనేది మేము వెళ్తామండి. వెళ్ళిన తర్వాత మాకు ఎవరైతే పేషెంట్ తాలూకా మాకు ఇంటిమేషన్ వచ్చిందో ఆ పేషెంట్ని ఎక్కించుకొని మేము బయలుదేరుతాము. అక్కడ బయలుదేరే దగ్గర నుంచి మళ్ళీ తిరిగి హాస్పిటల్కి చేర్చేంత వరకు కూడా మాదే బాధ్యత కింద తీసుకొని మేము తీసుకొస్తాము. కాకపోతే మధ్యలో మనకి ఈ ట్రాఫిక్ అనేది కొద్దిగా దీనిలాగా మారిందండి. వాళ్ళు ఎమర్జెన్సీ పర్పసా లేకపోతే ఏంటి అనేది కూడా కొద్దిగా అవతల వాళ్ళు కూడా పబ్లిక్ ఆలోచించుకొని కొద్దిగా అవేర్నెస్ వల్ల మనకి క్లియర్ చేస్తే, ట్రాఫిక్ క్లియర్ చేస్తే సమయానికి మేము కేహెచ్ కానీ ఏదైనా సరే గవర్నమెంట్ హాస్పిటల్కి మేము తీసుకెళ్ళే విధంగా మాకు అవకాశం కల్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. అదేవిధంగా మనకి తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉండేటట్టు చూసుకోవాలంటే ట్రాఫిక్ అవేర్నెస్ అనేది కొద్ద కొద్దిగా క్లియర్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నామండి. చాలా మటుకు క్లియరెన్స్లో ఉంది, ఇంకొద్దిగా క్లియర్ చేయవలసిందిగా కోరుచున్నామండి.
మీ పేరు?
నా పేరు సత్యనారాయణ అండి. కేహెచ్లో తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్గా చేస్తున్నాను పది సంవత్సరాల నుంచి.
సత్యనారాయణ గారు, అంటే కొన్ని సందర్భాల్లో ఎమర్జెన్సీ మీకు కాల్ వచ్చినప్పుడు పేషెంట్ ఇంటికి వెళ్తారు. ఆ టైంలో పొజిషన్ ఎలాగుంటో తెలియదు. అంటే కొన్ని సందర్భాల్లో మనం లేట్ వెళ్ళడం వల్ల చనిపోవడం కూడా జరుగుతుంది. ఆ పేషెంట్ పట్టుకున్న చోట ఒక టెన్షన్ మనకు మొదలవుతుంటుంది, ఏమవుతుంది ఏమవుతుంది అని. అంటే చేర్చాలని ఆశ మీకు ఉంటుంది, త్వరగా చేర్చాలి, త్వరగా హాస్పిటల్ తీసుకెళ్ళి చేరిస్తే ఒక మనకు కూడా ఒక వాళ్ళ దగ్గర గౌరవం ఉంటుంది, పేరు ఉంటుందని. అలాంటి సమయంలో మీరు వెళ్తున్నప్పుడు పబ్లిక్ కూడా ఎలాగెళ్ళాలో తెలియట్లేదండి. అంటే పబ్లిక్లో మనం చూస్తున్నాం కనుక వాళ్ళు లెఫ్ట్కి వెళ్ళాలా రైట్కి వెళ్ళాలా తెలియట్లేదు. ఈరోజు స్టంట్ మాస్టర్ బద్రి గారు ఎవరైతే సినీ ఫీల్డ్లో ఉండి కూడా ఆయన ఇలాంటి అవేర్నెస్ కార్యక్రమానికి నడుం కట్టారు. ఆయన ఒకటే అంటున్నారు, పబ్లిక్ అంతా ఒకసారి లెఫ్ట్కి వెళ్తే వెహికల్ రైట్కి వెళ్ళడానికి ఒక అవకాశం ఉంటుంది కదా అని అంటున్నారు. దానికి మీరేమంటారు?
అదైతే చాలా మంచి ఆలోచన అండి. యాక్చువల్‌గా ఏంటంటే ట్రాఫిక్ రూల్స్ ప్రకారం ఎవరైనా సరే ఓవర్‌టేక్ చేయాలి అనంటే రైట్ సైడ్ నుంచి ఓవర్‌టేక్ చేయాలండి. అది కూడా లెఫ్ట్ సైడ్ నుంచి మనకి ఏదైనా వెహికల్స్ వస్తాయంటే లెఫ్ట్ సైడ్ తప్పుకుంటే మనకి రైట్ సైడ్ ఏ వెహికల్స్ వెళ్ళినా సరే ప్రతీది కూడా ఫ్రీగా వెహికల్ మూవ్ అయ్యేటట్టు మనకి అవకాశం ఉంటుందండి. ఇలాంటి ఎమర్జెన్సీ వెహికల్స్ కానీ ఎమర్జెన్సీ పర్పస్‌లో కానీ వేరే ఏ ఇతర వాహనాలైనా సరే మనం కొద్దిగా తొందరగా గమ్యానికి చేరుకోవాలి అని అంటే ప్రతి ఒక్కరు కూడా లెఫ్ట్ సైడ్ వెహికల్స్ గమనించుకుంటూ లెఫ్ట్ సైడ్ వస్తే ఆటోమేటిక్‌గా ఎమర్జెన్సీ వెహికల్స్ అనేవి కానీ ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్‌లో కానీ మనం రైట్ సైడ్ ఫ్రీగా వెళ్ళే అవేర్‌నెస్ ఉంటుందండి. అందువల్ల అనుకునే సమయానికి కూడా మనం గమ్యానికి చేరుకునే అవకాశం కూడా ఉంటుందండి. కొన్ని సందర్భాల్లో పేషెంట్ అంటే ఆహ్, బేబీని డెలివరీ అయ్యే సమయానికి కూడా ఎమర్జెన్సీ పర్పస్‌లో అయిపోతుంటుందండి. అలాంటి దీంట్లో కూడా మేము ఆ టెన్షన్‌లోనే అంటే వెహికల్సే క్లియర్ చేయాలో లేదా మేము టెన్షన్‌తో డ్రైవింగే చేయాలో ఇలాంటివి కూడా కొద్దిగా మాకు దీనిగా ఉంటుందండి. అలాంటి సందర్భాల్లో కొద్దిగా లెఫ్ట్ వైపు ప్రతి వెహికల్ కూడా అవగాహన మీద వెళ్తే మేము రైట్ సైడ్ కొద్దిగా ఫ్రీగా వెళ్ళే అవకాశం కూడా మాకు ఉంటుందని మేము అనుకుంటున్నామండి.
రైట్. మనతో పాటు మరి కింగ్ జార్జ్ హాస్పిటల్ నుంచి ఎంపీహెచ్ఎస్ ఎం ఎవరైతే ఉన్నారో మరి ఎం బాలాజీ శ్రీకాంత్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడి అసలు విషయాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వినోద్ శ్రీకాంత్ గారు నమస్తే. ఏం లేదండి, అంటే మీరు ఎప్పటి నుంచి ఇట్లా పోరాడుతున్నారు, మీరు కూడా వన్ ఆఫ్ the part అయ్యారు. పక్క రాజశేఖర రెడ్డి గారు కానీ, మరి వన్ జీరో ఎయిట్ స్టాఫ్ నుంచి కానీ, ఇక్కడ తల్లి బిడ్డ స్టాఫ్ సత్యనారాయణ గారు, అంటే ఎప్పటి నుంచి మీరు చేస్తున్నారు. కానీ అందరికీ బాధాకరమైన విషయం, మేము కూడా కొన్నిసార్లు చూస్తున్నాం, ఏంటి అంబులెన్స్ వస్తున్నారు కూడా పట్టించుకోరు, లెఫ్ట్కి కూడా వెళ్ళరు, పని పట్టే పట్టించుకోరు. లెఫ్ట్కి వ్యక్తి ఆగితే ఆ వెళ్ళే పేషెంట్ కూడా ఒక ధైర్యం ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీకి కూడా, అయ్యో బండి ట్రాఫిక్ ఆగిపోయింది, లేనిపోయిన ఇబ్బందులు ఎక్కడికైనా చనిపోతే ఏంటి పరిస్థితి ఏంటి అని టెన్షన్ ఉంటుంది. అటువంటి సందర్భాల్లో ఏం చేస్తే బాగుంటుంది?
యాక్చువల్గా అంబులెన్స్ వస్తుందంటే సరే అంబులెన్స్ సైరన్ కంపల్సరీగా రోడ్ల మీద వినిపిస్తుంది. వినిపించిన వెంటనే చాలా గ్యాప్ ఉంటుంది. ఎవరైతే వాహనదారులు ఉంటారో వాళ్ళకి ఆ గ్యాప్ ఉన్నప్పుడు కొంతమందికి అవగాహన లేకపోవడం వల్ల వెహికల్స్ అన్నీ కూడా ఒక లెఫ్ట్కి వచ్చేసినట్టయితే అంబులెన్స్ రైట్ నుండి స్ట్రైట్గా ఇంకా అవాంతరం లేకుండా స్ట్రైట్గా వెళ్ళిపోద్ది. ఇది చాలామందికి అవగాహన లేదు. దీన్ని ఇప్పుడు ఏదైతే కార్యక్రమం పెట్టారో ఈ కార్యక్రమం ద్వారా ప్రతి వాహనదారుడికి అసలు రోడ్డు ఎక్కి బండి పట్టుకెళ్తున్నారంటే అంబులెన్స్ సైరన్ వినగానే లెఫ్ట్కి వచ్చేసి ప్రతి వెహికల్ కూడా లెఫ్ట్కి వచ్చేయాలి. ఎందుకంటే అంబులెన్స్కి చాలా గ్యాప్ ఉంటుంది. ఇంచుమించు హండ్రెడ్ మీటర్స్ ఉండొచ్చు, టూ హండ్రెడ్ మీటర్స్ ఉండొచ్చు. సైరన్ అనేది మాత్రం క్లియర్గా వినిపిస్తుంది. వినిపించిన వెంటనే ప్రతి ఒక్కరూ అలర్ట్ అయ్యి ఆ అవగాహనతోనే లెఫ్ట్కి వచ్చి ఆ అంబులెన్స్కి సైడ్ ఇవ్వగలిగితే చాలా ప్రాణాలని సేవ్ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. ఈ అవగాహన లేక రైట్కి వెళ్ళాలా లెఫ్ట్కి వెళ్ళాలా, లేదంటే అంబులెన్స్ కన్నా మనమే ముందు వెళ్ళిపోతే తర్వాత అంబులెన్స్ వెళ్తుందా, లేదంటే అంబులెన్స్ వెళ్ళిపోతుంటే దాంతోపాటు అంటుకుంటూ వెళ్ళిపోతుంటే మనకి ఏ సిగ్నల్స్ ఉండవన్న స్వార్థంతో కూడా కొంతమంది వెళ్తూ ఉంటారు. అడ్డాదిడ్డమైన డ్రైవింగ్లు చేయడం ఇవన్నీ కూడా చేయడం వల్ల చాలా ప్రాణాలని సేవ్ చే ఈ ఏదైతే ఎమర్జెన్సీ హెల్త్ కేర్లో ఎన్నో ప్రాణాలని కాపాడవలసింది ఈ ట్రాఫిక్ వల్ల, ఈ అంబులెన్స్కి సైడ్ ఇవ్వకపోవడం వల్ల కొన్ని క్షణాల్లోనే తీసుకొచ్చి సేవ్ చేయవలసినవి కూడా చాలా వరకు మరణాలు జరుగుతున్నాయి.
బాలాజీ గారు,
ఇటువంటివన్నీ అవగాహన కల్పించాలంటే మాత్రం తప్పకుండా అంబులెన్స్ సైరన్ విని వెంటనే లెఫ్ట్కి వెళ్ళాలి అన్న ఆలోచనతోనే కంపల్సరీగా అందరూ కూడా లెఫ్ట్కి వెళ్ళిపోతే అంబులెన్స్ స్ట్రైట్కి వెళ్ళిపోద్ది. అదేవిధంగా సిగ్నల్ పడేటప్పుడు అక్కడ ఇంకా భయం అనేది ఉండకూడదు. అది కంప్లీట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వారు ఏవైతే వెహికల్స్ అంబులెన్స్ కన్నా ముందు ఉంటాయో అవి ముందు పాస్ అయిపోతుంటాయి సిగ్నల్ ఉన్నా సరే. ఆ క్లియర్గా వెళ్ళిపోతుంటే వాటి మీద కేసులు లేవన్న విషయాన్ని కూడా వాళ్ళకి అవగాహన కల్పించాలి. ఇలా కల్పించినట్టయితే చాలా ఎమర్జెన్సీ కేసులన్నీ కూడా ప్రాణాలతోనే బయటపడతాయి అన్నీ కూడా. Thank you.
Balaji గారు, అంటే ఇవన్నీ వాస్తవాలు, మీరు చెప్పినవన్నీ కూడా పక్క నగ్న సత్యాలు. అంటే కొన్నిసార్లు వెహికల్ వెళ్తున్నప్పుడు, అంబులెన్స్ వెళ్తున్నప్పుడు దీని వెనకాల వెళ్ళిపోతే మనకు కూడా కలిసి వెళ్ళిపోతుంది కదా, ట్రాఫిక్లో మనకు కూడా మన ప్లస్ పాయింట్ వస్తుంది, మనం అనుకున్నాను రీచ్ అయిపోవచ్చు అన్న కంగారులో కూడా వెళ్తుంటారు. రెండోది ఏంటంటే ఇలాగ వెహికల్స్ వెళ్ళేటప్పుడు ఎక్కడ గబుక్కుని మనం వెళ్తే చలానాలు పడిపోతే ఇదొక బెంగతో ఇవ్వట్లేదు. అలాంటి వారికి పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు ఇచ్చే సూచన ఏంటి?
అంటే అంబులెన్సు సైరన్ వినిపించేటప్పుడు ఎవరైతే ఆ జంక్షన్లోని సిగ్నల్ పాయింట్లో ఉంటారో పోలీస్ డిపార్ట్మెంట్ వారు, వాళ్ళు ఎప్పుడైతే సరే ఈ ట్రాఫిక్ని వదిలేస్తారో, అక్కడ రెడ్ సిగ్నల్ పడినా సరే అక్కడ ఎవరైతే ఆగుతారో వాళ్ళందరికీ కూడా ఇంకా పోలీస్ చలానాలు కానీ ఏవి పడకుండా ఉండే విధంగా, ప్రజల్లో ఆ అపోహ లేకుండా, ఎవరైతే వాహనదారులకి అపోహ లేకుండా ఉండే విధంగా కూడా పోలీస్ వారి తరపు నుండి ఒకటి పబ్లిక్గా ఏదైనా సరే మీడియా ద్వారా కానీ మీలాంటి టీవీ ఛానల్ ద్వారా కానీ తెలియపరిచినట్టయితే మాత్రం ప్రతి ఒక్కరికి అవగాహన వస్తుంది. అప్పుడు సిగ్నల్ పడినా సరే వెనకాతల అంబులెన్స్ సైరన్ వినగానే ముందుకి పాస్ అయిపోతారు. ఇంకా అంబులెన్స్కి ఎటువంటి అవాంతరం లేకుండా అంబులెన్స్ క్లియర్గా వెళ్ళిపోతుంది.
రైట్ బాలాజీ గారు, అంటే బద్రి గారు చేపట్టిన ఈ యొక్క తలంపు ఏదైతే ఉందో, ఆయన ఒక సినిమా స్టంట్ మాస్టర్ అయ్యుండి కూడా రామ్ లక్ష్మణ్తో పాటు ఫైట్ మాస్టర్లతో పాటు వాళ్ళు ఒక అవేర్నెస్ కార్యక్రమం ఆల్రెడీ హైదరాబాద్లో శ్రీకారం చుట్టారు. అంటే వాళ్ళు చేస్తున్న కార్యక్రమం, బద్రి గారు చేస్తున్న కార్యక్రమం, ఆయన వైజాగ్ వాసి అయినప్పటికీ కూడా అక్కడే సెటిల్ అయ్యారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు బద్రి గారి యొక్క కార్యక్రమం?
ఇది ఎమర్జెన్సీలోనే ఎన్నో ప్రాణాలని ఈ ఎమర్జెన్సీ కేరు, ఈ వన్ నాట్ ఎయిట్లు నెక్స్ట్ ఎమర్జెన్సీగా ఫాస్ట్గా ట్రాన్స్పోర్ట్ చేసి ప్రాణాలను ఎవరినైతే కాపాడదాం అనుకున్న ఒక ఉద్దేశం ఏదైతే ఉందో, ఈయన తలపెట్టిన కార్యక్రమం వల్ల దీన్ని హండ్రెడ్ పర్సెంట్ వరకు కూడా రీచ్ అయ్యి ప్రతి ప్రాణం కూడా ట్రాన్స్పోర్ట్లోని ట్రాఫిక్లోని అవాంతరం వల్ల చనిపోకుండా సేవ్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. Thank you very much.
right Right మరి మనతో పాటు మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఎంప్లాయీస్ యూనియన్ మరి ప్రెసిడెంట్ ఎవరైతే జిల్లా నుంచి ఉన్నారో మరి రాజశేఖర రెడ్డి గారు, మరి అలాగే విశాఖ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ ఏదైతే ఉందో దానికి కూడా వన్ ఆఫ్ the ప్రెసిడెంట్గా ఉంటూ మరి ఈరోజు ఇంతటి కేజీహెచ్ మహాప్రస్థానానికి ఏదైతే మరి పునాదులు వేశారో వారు కూడా మనతో పాటు ఉండడం విశేషం. వినోద్ ఆయనతో కూడా మాట్లాడి మరి ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేద్దాం. రాజశేఖర్ గారు నమస్తే అండి. మీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ఈ అవేర్నెస్ కార్యక్రమంలో నిజంగా బద్రి గారు చుట్టిన శ్రీకారానికి ఈరోజు ఇంత అవేర్నెస్ కార్యక్రమం రావడం నిజమే. అవగాహన లేక ఎవరైతే మరి వెళ్తున్నారో వాహనదారులు వాళ్ళకి కూడా సరైన ఆలోచన లేక అంబులెన్స్ వచ్చింది కదండి రెక్లెస్, చాలా చాలా వరకు రెక్లెస్సే, అంటే ఒక బాధ్యత లేదని అంటారు. మీరు ఏమంటారు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు డి రాజశేఖర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం విశాఖపట్నం జిల్లా ప్రెసిడెంట్. ఇది నిజంగా మంచి కార్యక్రమం అండి. మరి ప్రజలకి అవగాహన కల్పించే కార్యక్రమం మీద మరి బద్రీ గారు కానీ, రామలక్ష్మణ్ గారు కానీ, అదేవిధంగా సిటీవీ వారికి కూడా ముందుగా మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వానికి కానీ ఒకే ఒక సూచన అనుకోండి, సలహా అనుకోండి, అభ్యర్థన అనుకోండి, పేషెంట్ ఫస్ట్ అనే నినాదంతో ఒక కార్యక్రమాన్ని తయారు చేయండి. అది ఏ విధంగా ఉండాలి అంటే ప్రజలందరికీ కూడా చేరువయ్యే విధంగా. ఇప్పుడు ఏదైతే బద్రీ గారు కానీ శ్రీకాంత్ గారు కానీ ఒక ఫార్ములా చెప్పారు, ఏంటది? వెనకాతల అంబులెన్స్ వస్తుంది అంటే ప్రతి ఒక్కరూ లెఫ్ట్కి వెళ్ళిపోయి రైట్కి ఇచ్చేసేలాగా, అంటే ప్లేస్ వదిలేసి లెఫ్ట్కి వెళ్ళిపోయేలాగా, ఆ విధంగా పేషెంట్ ఫస్ట్ అనే నినాదంతో ఇది ప్రతి ఒక్క ప్రజలందరికీ చేరువయ్యే విధంగా ఒక కార్యక్రమం చేపట్టి ప్రజలందరికీ తెలియజేయాలని ముందుగా కోరుకుంటూ, ఇది అంబులెన్స్కి సైడ్ ఒప్పుకోవడం అనేది మాత్రం చాలా చాలా వరస్ట్ థింగ్ అండి. ఇది ఇది ప్రజలకి ఎంత అవగాహన కల్పించినా కూడా, ప్రభుత్వాలు కానీ మన ట్రాఫిక్ వారు కానీ ఎంత అవగాహన కల్పించినా కూడా ప్రజలు అనేది అసలు వినటం లేదు. మరి అదేదో సినిమాలో మహేష్ బాబు సినిమాలో చూసాం, అందులోనే ఏదో ఫైన్లు పెంచితే ఆయన ఏదో పెద్ద దీనిగా అన్నారు. కానీ నిజంగా ప్రభుత్వాలు మాత్రం చాలా బోల్డ్ డెసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను ప్రభుత్వానికి కొన్ని సలహాలు కూడా చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా పోతినమల్లిపాలెం నుంచి ప్రతిరోజు పదిహేడు కిలోమీటర్లు ట్రావెల్ చేసి వస్తున్నాను. ఈ ట్రావెల్ చేసే కార్యక్రమంలో నేను చూస్తున్నాను, అంటే ట్రా ఒక సిగ్నల్స్ ద్వారా ఒక టైప్ ఆఫ్ ఇది ఉంటుంది, రన్నింగ్లో ఒక టైప్ ఆఫ్ ఇది ఉంటుంది. ఇప్పుడు రన్నింగ్లోని ఎవరు సైడ్ పోయినా ఎవరికీ తెలియదు, అక్కడ ట్రాఫిక్ పోలీసులు ఉండరు. మరి దాన్ని ఏం చేయాలి ఏం చేయాలి అంటే నాదొక సూచన అండి. ప్రతి మా దీనికి కూడా అంబులెన్స్కి కూడా ముందున ఫ్రంట్ కెమెరా ఫ్రంట్ కెమెరా ఏర్పాటు చేయగలిగితే అందులో ఎవరైతే సైడ్ ఇవ్వలేదో వారి మీద కఠినమైన చర్యలు ఉండాలండి. అది అప్పుడే ప్రజలు మారుతారు. కానీ అప్పటికి కూడా హండ్రెడ్ పర్సెంట్ మారుతారని అయితే నమ్మకం లేదు. కానీ ప్రభుత్వం చేయాల్సింది మాత్రం తప్పనిసరిగా ఫ్రంట్ కెమెరా ప్రతి ఒక్క అంబులెన్స్కి బిగించి వారు ఎవరైతే సైడ్ ఇవ్వలేదో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఫస్ట్. రెండోది, ట్రాఫిక్ పోలీసులు ఎంత కష్టపడి పనిచేస్తున్నా కూడా ఒక్కొక్కసారి ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర పోలీసులు లేని పరిస్థితి వస్తుందండి. అది ఎందువల్ల వస్తుంది అని అని నేను చాలామంది ట్రాఫిక్ వాళ్ళని అడగడం కూడా జరిగింది. అది ప్రభుత్వం కొన్ని సూచనలు వీళ్ళు హైర్ అథారిటీస్కి సూచనలు ఇస్తుంది. వీరు డ్యూటీలు వేసింది హైర్ అథారిటీస్ ఏం చెప్తే అక్కడే వీరు డ్యూటీలు చేయాల్సి వస్తుంది. కాబట్టి అంటే వీరిని అడిగితే ఏమంటారంటే విఐపీలు వివిఐపీలు వస్తున్నారు, వారు ఎక్కడైతే మీటింగ్ ఉందో అక్కడ ఆ రోడ్డు అంతా కవర్ చేయాలి. అలాగే వీళ్ళు వెన్యూ ఎక్కడ ఉందో ఆ వెన్యూ వరకు అందరినీ కవర్ చేయాలి. ఈ ఉన్న పోలీసులందరినీ అటువైపు వినియోగిస్తే మరి ఇప్పుడు పేషెంట్ ఫస్ట్ అనేది అమల్లోకి వస్తుంది చూ చెప్పండి. కాబట్టి ప్రభుత్వాలు కూడా ఇవన్నీ ఆలోచించి అయితే స్టాఫ్ను పెంచండి, లేదా ప్రతి దగ్గర ప్రతి సిగ్నల్ పాయింట్ దగ్గర కూడా ట్రాఫిక్ పోలీసులు ఉండేటట్టు మాత్రం మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా అభ్యర్థిస్తున్నారండి. అప్పుడే పేషెంట్ ఫస్ట్ అనే నినాదానికి న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను.
రైట్, రాజశేఖర్ గారు ఇచ్చిన విషయాలు ప్రతిదీ కూడా చాలా వాల్యుబుల్ ఐటమ్స్ మీరు ఇచ్చారు. అందులో ఒక ప్రధానమైన అంశం ఇది బాగా గమనించండి. అంటే ఎక్కడైనా పబ్లిక్ మీటింగ్లు జరుగుతున్నాయి, ధర్నాలు జరుగుతున్నాయి. ఆ ధర్నాలు చేస్తున్నప్పుడు ఆ నాయకులు కానీ పబ్లిక్ మీటింగ్లో ఉన్నప్పుడు ఆ ప్రజలు మొత్తం మూకుమ్మడి అయినప్పుడు అంబులెన్స్ అదే టైంలో వచ్చినప్పుడు అక్కడ ప్లేస్ ఉండట్లేదు, ఇవ్వమని కూడా వీళ్ళకి ఆలోచన చేయట్లేదు. అదే వస్తుంది అదే ఉంటారులే, పేషెంట్ కదా పోతాడు నిర్లక్ష్య వైఖరి ఇటు ధర్నాలు చేసే నాయకుల్లో ఉంది. ఇక్కడ ప్రభుత్వంలో పనిచేస్తున్న మరి ఎవరైతే మరి ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళు కూడా మీటింగ్లు పెట్టినప్పుడు కూడా ప్లేస్ ఆపరేట్ చేస్తున్నారు. అంటే వెళ్ళే అంబులెన్స్ దారే ఇవ్వట్లేదు. దానికి మీరు ఏం చెప్తారు?
అదే నేను చెప్తున్నానండి. ఇప్పుడు పేషెంట్ అంటే పేషెంట్ కన్నా ఎక్కువ ఏది కాదు, ప్రజాప్రతినిధులు కాదు, ప్రజలు కాదు, ఎవ్వరు కూడా ఎక్కువ కాదు. ఆ పేషెంట్ ప్రాణాలు పోయి అంటే ఎవరు సమాధానం చెప్తారు? అంటే గోల్డెన్ అవర్ కాదు, గోల్డెన్ మినిట్ కూడా ఉంటుంది.
Very good.
ఒక్క నిమిషం ముందు వస్తే ఆ పేషెంట్ బతుకును అని డాక్టర్ చెప్పినప్పుడు వారి కుటుంబ సభ్యులే కాదు, ఇప్పుడు తీసుకొచ్చినటువంటి ఈ వన్ నాట్ ఫోర్ డ్రైవర్లు కానీ, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లు కానీ ఎంత బాధ అనిపిస్తుంది. అదే నా కుటుంబ సభ్యుడు అక్కడ ఉన్నాడు అంటే మనకెంత బాధ అనిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు ఫస్ట్ చేయాల్సింది పేషెంట్ ఫస్ట్ అని వారికి ప్రాధాన్యత ఇస్తూ, అంబులెన్స్కే మొదటి ప్రాధాన్యత ఇస్తూ, దీని మీద ప్రత్యేకమైన చేస్తూ ప్రజలందరికీ అవగాహన కల్పిస్తూ, అదేవిధంగా ట్రాఫిక్ వారికి కూడా విలువైన సూచనలు సలహాలు ఇస్తూ అంబులెన్స్ ఫస్ట్, అంబులెన్స్కి దారి ఇవ్వాల్సిందే. అక్కడ ఎవరున్నా కూడా, ప్రజలున్నా ఎవరున్నా, ఏ ధర్నాలు జరిగినా, ఏ రాజకీయ నాయకుడు వెళ్ళినా, ఎవరు వెళ్ళినా కూడా ముందు పక్కకు తప్పుకొని పేషెంట్గా పేషెంట్ ఫస్ట్ అనే ప్రజలందరి దగ్గర తీసుకెళ్లాలని కోరుతున్నాను.
రైట్. బద్రి గారు ఇచ్చిన నినాదం మరి అంబులెన్స్ వచ్చేటప్పుడు లెఫ్ట్కి ఒకవేళ వాహనదారులు వెళ్తే రైట్కి అంబులెన్స్ వెళ్ళిపోద్ది, పేషెంట్ రక్షించబడతాడు. మరి అలాంటి సమయాన్ని అంటే వినియోగించుకొని ఈరోజు బద్రి గారు ఇచ్చిన సూచనల మేరకు సిటీవీ మరి ముందుకు వచ్చింది ఈ విశాఖపట్నంలో. దీనికి కారణం ఏంటంటే ఈరోజు వాహనదారులు అంటే ఎవరైతే ఉన్నారో బైకులు నడిపేవాళ్ళు, ఆటోలు నడిపేవాళ్ళు, కార్లు, బస్సులు, లారీలు నడిపేవాళ్ళు, వీళ్ళందరూ కూడా మరి రోడ్డు మీద ఎక్కుతున్నారు. వారికి మరి రాజశేఖర రెడ్డిగా ఏపీజీఏ మరి ప్రెసిడెంట్గా మీరు ఇచ్చే సలహా?
నేను ఒకటే చెప్తున్నానండి, పేషెంటు ముందుగా వారికి సైడ్ ఇచ్చి వారి ప్రాణాలను కాపాడాలి. ఆ ప్లేస్లో మన కుటుంబ సభ్యుడు లేదు మనమే ఉంటే ఏంటి పరిస్థితి అనేది ప్రజలందరూ కూడా గమనించాలండి. ఎందుకంటే ఈరోజు నీకు ఓపిక ఉంది, నువ్వు వెళ్ళిపోతున్నావు, రేపు అదే అదే అంబులెన్స్లో నువ్వు ఉంటే పరిస్థితి ఏంటి? ఈ ఇది అంటే నేను ఎప్పుడు ఒకటే చెప్తాను, నేను మేము అని ఆలోచించకుండా మనము అని ఆలోచించిన రోజున సొసైటీలో మార్పు వస్తుంది. కానీ ఈ సొసైటీలో మార్పు కూడా రావాలనుకుంటే ఏదో నేను లేకపోతే ఇంకొకరో ఇంకొకరో చెప్పడం వల్ల కాదు, ప్రభుత్వాలు చర్యలు తీసుకొని ఇప్పుడు ఏదైతే మరి బద్రి గారు, రామలక్ష్మణ్ గారు ఏదైతే అలాగే బాలాజీ శ్రీకాంత్ గారు చెప్పారు, లెఫ్ట్కి వెళ్ళ మొత్తం వాహనదారులు అందరూ లెఫ్ట్కి వెళ్ళిపోయి రైట్కి అంబులెన్స్కి ఎట్టి పరిస్థితుల్లో సైడ్ ఇవ్వాల్సిందే అనే ఒక నినాదాన్ని ప్రభుత్వం చెప్తే ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి ప్రభుత్వం చర్యలు తీసుకొని రైట్కి ఎట్టి పరిస్థితుల్లో అంబులెన్స్ సైరన్ వినగానే రైట్కి ప్లేస్ ఇచ్చే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం.
Right Rajasekhar గారు, అంబులెన్స్ బయలుదేరుతున్నప్పుడు ఒక్కోసారి ఎన్ఏడి నుంచి కాల్ వస్తే వీళ్ళు ఎన్ఏడి పరిగెడతారు, ఒకటి ఒకటిన పరిగెట్టి వెళ్తారు.
Thank you.
అక్కడి నుంచి హైవే నుంచి మళ్ళీ తాడిచెట్లపాలెం కటింగ్ తీసుకుంటారు. కటింగ్ తీసుకుని అక్కడి నుంచి వచ్చేటప్పటికి దగ్గర దగ్గర ఎనిమిది ట్రాఫిక్ జంక్షన్లు వస్తున్నాయి. ఎప్పుడైనా ఒకళ్ళు అంబులెన్స్ వచ్చేటప్పుడు వీళ్ళ దగ్గర వాకీ టాకీలు ఉంటాయి. ఎవరైతే హోమ్ గార్డ్స్ ఉంటారో ఆ కానిస్టేబుల్స్ ఉంటారో వాళ్ళ దగ్గర వాకీ టాక్. ఆ వాకీ టాకీలు ఎందుకు వాడట్లేదు? వచ్చేటప్పుడు చాలా దగ్గర ట్రాఫిక్లో ఉండిపోతుంది అంబులెన్స్. దానికి మీరు పోలీసు వారికి ఏం చెప్తారు?
ఒకే ఒక విషయం అండి, ఇది ఇది జరగడానికి కారణం అంతా కూడా ప్రజల్లో అవగాహన లేకపోవడం. కొంత అవగాహన ఉన్నా కూడా మనం ముందు వెళ్ళిపోవాలి అనే ఒక అంటే స్వార్థంతో పనిచేస్తున్నారు. కాబట్టి ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన పేషెంట్ని ముందు పంపించి వారి ప్రాణమే ముఖ్యం అని చెప్పేది. ఇప్పుడు మనం ఒక రెండు నిమిషాలు లేటుకి వెళ్ళడం వల్ల పోయేది ఏమి ఉండదు, కానీ అక్కడ ప్రాణం పోవడం వల్ల వారి కుటుంబం అంటే ఆ కుటుంబం మీద ఆధారపడిన వాళ్ళు కూడా ఎంతో ఇబ్బందులు పడతారు. కాబట్టి ప్రజలందరికీ మీ సిటీవీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, ముందు అంబులెన్స్ సైరన్ విని మొదట ఆగి పక్కకి లెఫ్ట్కి వెళ్ళి రైట్కి సైడ్ ఇవ్వండి, ప్రాణాలను కాపాడండి. అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులకి వాకీ టాకీస్లోని ఇప్పుడు వాకీ టాకీలోని ఇప్పుడు ప్ర ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు వాకీ టాకీలో మాట్లాడుకుంటూ ఏదైతే సైడ్ ఇస్తున్నారో ప్రజలకి పక్కన పెట్టి, మరి అదేవిధంగా ఒక ప్రాణానికి ఎందుకు ఇవ్వదు? కాబట్టి ప్ర ప్రజాప్రతినిధులకి అలాగే ఎవరైతే ట్రాఫిక్ సిబ్బంది ఉన్నారో వారందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఆ వాకీ టాకీని ఈ అంబులెన్స్ డ్రైవర్లకి కనెక్ట్ చేయండి. వీరు బయలుదేరిన మరుక్షణం వారు వెళ్తున్న దారి అంతా క్లియర్ చేయండి, ప్రాణాలను కాపాడండి. ఇప్పుడు పేషెంట్ ప్రాణాలే ముఖ్యం అనే ఒకే ఒక నినాదంతో ప్రతి ఒక్కరూ పనిచేయాలి. మేమే కాదు, ప్రజలే కాదు, ప్రభుత్వాలే కాదు, ఈ ఎవరైతే ట్రాఫిక్ వారు ఉన్నారో అందరూ కూడా ప్రజల ప్రాణాలే ముఖ్యం అనేది కాన్సెప్ట్తో పనిచేయాలని చెప్పి, మరి ఏదైతే ఈ ప్రజలకు అవగాహన కార్యక్రమం అంబులెన్స్ వస్తుంటప్పుడు అవగాహన కార్యక్రమం చేయాలని చెప్పి తలచినటువంటి బద్రి గారికి, రామలక్ష్మణ్ గారికి మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా కొత్తగా వచ్చిన మా బాలాజీ శ్రీకాంత్ గారు కూడా ఇప్పుడే మన ట్రాఫిక్ ఎస్ఐ గారు చెప్పారు, చక్కగా పనిచేస్తున్నారు. ఎప్పుడు ఏ సమయంలో ఫోన్ చేసినా మాకు అన్ని విధాల అనాథ సేవలకు కానీ అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు అని చెప్పి తెలియజేస్తున్నారు. వారికి కూడా మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రా ప్రజ ప్రాణాలు కాపాడాలనే ఒకే ఒక ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వారికి, వన్ నాట్ ఎయిట్ డ్రైవర్లకి, అలాగే తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా మరింత కష్టపడి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ thank you, thank you very much.
మరి విషయం అయితే ఇది వినోద్, ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు మరి వారు చెప్తున్న అంటే ఎవరైతే ప్రతినిధులు ఉన్నారో మన వెనకాతల ఆ ప్రతినిధులు మాట్లాడిన మాటలు ప్రతిదీ కూడా మరి ఆనిముత్యాలని చెప్పాలి. ఎందుకనంటే పేషెంట్ ఫస్ట్ అనే నినాదం ముందు ప్రజల్లో అవేర్నెస్ కలగాలి. అంబులెన్స్ వస్తున్నప్పుడు నిజమే మనకు కూడా నిర్లక్ష్యమే, కొన్నిసార్లు ఆ పర్లేదులే వాడే వెళ్తారులే వాడే ఉంటారులే అన్న ఒక నిర్లక్ష్యం ఒకరి ఒకటి ఉంటుంది. మరి అలాగే మరి సిగ్నల్ పాయింట్ దగ్గర ఆగేటప్పుడు కూడా మరి ఒకవేళ అంబులెన్స్ వెనకాల ఉన్నప్పుడు పోలీస్ అయితే సిగ్నల్ ఇస్తున్నాడు, మరి నేను ముందున్నాను, నేను ఒకవేళ సిగ్నల్ దాటి వెళ్ళిపోతే ఆ రెడ్ సిగ్నల్ దాటి వెళ్తే నాకు ఫైన్ పడుతుందని చెప్పి భయంతో సగానికి సగం ఉండిపోతున్నారు. అటువంటి వారికి కూడా పోలీసులు మరి సూచన మేరకు వాటికి చలానా వేయకూడదని, మరి అలాగే పేషెంట్ వస్తున్నప్పుడు అంబులెన్స్కి తప్పనిసరిగా ప్రతి ఒక్క వాహనదారుడు బైకులు కానీ కార్లు కానీ ఆటోలు కానీ లారీలు కానీ బస్సులు కానీ నడిపే ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ ఒక రాజకీయ నాయకులు వస్తున్నప్పుడు ఎలాగైతే మరి సైడ్కి ఇచ్చి పక్కకు తప్పుకుంటున్నారో అది ఇవ్వాలని. ఎందుకంటే పేషెంట్ గోల్డెన్ మినిట్ అంటే అవరే కాదు మినిట్ కూడా మనకు ఉపయోగమని, ఆ మినిట్ వల్ల మరి ఆ ప్రాణాన్ని మనం రక్షించే వాళ్ళు అవుతామని కనుక అంబులెన్స్ డ్రైవర్లు దృష్టిలో పెట్టుకొని ఈరోజు బద్రి బద్రి గారు కానీ అలాగే మరి మరి రామలక్ష్మణులు ఎవరైతే ఉన్నారో వారు చేసిన వినూత్నమైన కథనం నడువు కట్టిన విధానం ఈరోజు సిటీ మరి చేతపుచ్చుకొని మరి ఈరోజు ప్రత్యేకంగా అవేర్నెస్ కార్యక్రమానికి మరి కింగ్ జార్జ్ హాస్పిటల్ అయితే రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు ఒకటే అన్నారు, పేషెంట్కి ఫస్ట్ దారి ఇవ్వండి, తర్వాత మనకి ఎన్ని పనులైనా మనం తర్వాత చూసుకోవచ్చు. ఈ యొక్క అంశాన్ని గమనించాలని ప్రతి వాహనదారుని తెలుసుకొని మరి దాన్ని అను అనుచరులు పెట్టాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag Venugopal.